ఇంకొక మెయిన్ డౌట్ ఏంటి సార్, ఎన్ఐటీస్ ఉన్నాయి. ఎన్ఐటీస్ తర్వాత సెకండ్ టైర్ ఎన్ఐటీస్ కంటే ట్రిపుల్ ఐటీస్ కొన్ని బాగా ఉన్నాయి, Especially computer science and ఈసీఈలో.
Right.
అయితే ఈ రెండిట్లో సీటు ఎలా ఆప్షన్స్ ఇచ్చుకుంటారు?
ఓకే, సో ఇప్పుడు మీరు సెకండ్ జనరేషన్ కాదు, సెకండ్ టియర్ అంటే ఇప్పుడు మీరు ఏమనాలంటే NIT Jamshedpur, NIT Delhi, NIT Durgapur వాటి కిందన వచ్చే ఎన్ఐటీస్ అవేనా మీరు అనేది?
సెకండ్ టైర్ Durgapur టాప్ 10, టాప్ 5 తర్వాత పెట్టుకోవచ్చు అంటారు ఈ ట్రిపుల్ IT Allahabad కానీ అది ప్యాకేజీ పరంగా చూసుకుంటే
IIIT Allahabad ఇది స్పెషల్ కేస్ అండి. ట్రిపుల్ IT Allahabad మీరు వేరే ట్రిపుల్ ఐటీస్తో కంపేర్ చేయొద్దు.
triple IT compare
triple IT Allahabad నన్ను అడిగితే ఎన్ఐటి వరంగల్, రౌర్కెలా తర్వాత ట్రిపుల్ IT Allahabad పెట్టచ్చు, ఫిఫ్త్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు.
fifth option అదే. గ్వాలియర్ కానీ మరి జబల్పూర్
అవి గ్వాలియర్ కానీ జబల్పూర్ కానీ మీరు ఈ టాప్ 10 ఐఐటి ఎన్ఐటీస్ తర్వాత మీరు పెట్టుకోవాలి.
10 తర్వాత పెట్టుకోవాలి, Except Allahabad
అది Allahabad is a
case.
different case అండి. It's different level. వాళ్ళకు వచ్చే ట్రైనింగ్ కానీ, ఆ తర్వాత అక్కడ ఉండే వాతావరణం కానీ, ఆ కోడింగ్ కల్చర్ కానీ, అక్కడ వచ్చే ప్లేస్మెంట్స్ కానీ అవి ఆల్మోస్ట్ ఐఐటీస్ ధీటుగా ఉంటాయి. అవి ఐఐటీస్ అంటే ఫస్ట్ జనరేషన్ ఐఐటీస్ కాకపోయినా ఐఐటీస్ ధీటుగా ఉంటాయి.
బాంబేతో కంపేర్ కాంపిటేటివ్
సో ట్రిపుల్ IT Allahabad definitely.
దాంట్లో ఈసీఈ కూడా తీసుకోవచ్చు అంటారు
దాంట్లో ECE is like any other NITs ECE, పెద్ద పెద్ద మార్పు లేదు.
ఫస్ట్ NIT
అందులో IT side మాత్రం బాగుంది.
బాగా.